Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో నేను annadata sukhibhava నిధులకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. సో దాని గురించి నేను ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. మీరు కూడా వీడియో చివరి వరకు చూసి క్లియర్గా తెలుసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోను షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. August రెండున annadata sukhibhava నిధుల విడుదల గురించి ఒక ముఖ్యమైన ప్రకటన అయితే ప్రభుత్వం చేసింది. సో దాని గురించి అయితే ఇప్పుడు నేను మీకు వివరిస్తాను. pm kisan సొమ్ముతో పాటు రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కానున్నట్టు చెప్పింది ప్రభుత్వం. రాష్ట్రంలోని నలభై ఆరు పాయింట్ ఆరు నాలుగు లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూరుతున్నట్టు ప్రకటన చేసింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఇరవయో విడత నిధులను ఆగస్టు రెండున విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. షెడ్యూల్ ప్రకారం ఈ ఏప్రిల్ జూలై మధ్య నలభై ఒకటి పాయింట్ యాభై ఎనిమిది లక్షల మంది రైతుల ఖాతాల్లో జమ చేయాల్సిన నిధుల్ని ఆగస్టు రెండున జమ చేస్తామని కేంద్రం ప్రకటించింది. super six హామీల అమలులో భాగంగా annadata sukhibhava పథకం నిధులను కూడా అదే రోజు విడుదల చేస్తామని CM chandra babu ఇప్పటికే ప్రకటించారు. pm kisan కింద ఏటా ఆరు వేలు ఇస్తుండగా annadata sukhibhava కింద పద్నాలుగు వేలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. వీటిని కేంద్రంతో పాటు మూడు విడతలుగా ఇస్తామని అధికార వర్గాలు తెలిపాయి. దీని ప్రకారం ఆగస్టు రెండున కేంద్రం రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు జమ చేస్తాయని సమాచారం. అయితే కౌలు రైతులకు కేంద్రం pm kisan నిధులు ఇవ్వడం లేదు. దీంతో రాష్ట్ర ప్రభుత్వమే annadata sukhibhava కింద రెండు విడతల్లో ఇరవై వేలు చెల్లించాలని నిర్ణయించింది. దీనిలో మొదటి విడతగా వచ్చే అక్టోబర్లో పదివేలు చెల్లిస్తామని వ్యవసాయ శాఖ తెలిపింది. ఇప్పటి వరకు annadata sukhibhava పథకం కింద సుమారు నలభై ఆరు పాయింట్ ఆరు నాలుగు లక్షల రైతు కుటుంబాలను అర్హులుగా వ్యవసాయ శాఖ గుర్తించింది. ఈ పథకానికి అర్హులైన రైతుల భూ వివరాలను వెబ్ల్యాండ్ నుంచి తీసుకుని annadata sukhibhava పోర్టల్ ద్వారా గ్రామ స్థాయిలో ధృవీకరణ చేశారు. భూమి లేని కౌలు రైతులు ఈ పథకం కింద లబ్ధి పొందటానికి కౌలు గుర్తింపు కార్డు పొంది ఈ క్రాప్లో నమోదు చేసుకోవాలని వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఇంతవరకు ఐదు పాయింట్ తొమ్మిది లక్షల కౌలు గుర్తింపు కార్డులు మంజూరు చేసినట్లు తెలిపారు. ఈ పథకానికి అర్హత కలిగిన రైతులు ఇంకా ఉంటే గ్రీవెన్స్లో ఫిర్యాదులు స్వీకరించి అర్హులకు సాయం ఇస్తామని, తప్పకుండా సాయం అందిస్తామని సోమవారం ప్రకటించారు. ఇదండి ఈ వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ అప్డేట్స్ అండ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.